ఇంక్లూడింగ్ ఇంగ్లీష్ మీడియం అప్పుడు నారాయణ ఏదో చేస్తానన్నారు కార్పొరేషన్ స్కూల్స్ల వరకు, మున్సిపాలిటీ స్కూల్స్ వరకు.
హ్మ్.
ఈలోపు సాక్షి వాళ్ళు నెగిటివ్ రాశారని ఆపేశాడు.
హ్మ్.
బట్ అదే ఈనాడు జ్యోతి వీళ్ళందరూ ఇంగ్లీష్ మీడియం మీద ఇప్పుడు అడ్డకోలుగా వార్తలు రాసినా కూడా jagan అయితే కొనసాగిస్తున్నాడు కదా.
అవును.
ఇప్పుడు ఐబీ లేకపోతే కనుక సిబిఎస్ఈ ఈ ఇతర సిలబస్లు, నేషనల్ సిలబస్ని ఎవరు తీసుకొచ్చారు?
అవును.
జగన్మోహన్ రెడ్డి కదా.
హ్మ్.
అంటే డబ్బున్నటువంటి వాడు మాత్రమే ఆ స్థాయికి వెళ్ళే విజన్ని చంద్రబాబు నాయుడు తీసుకొస్తే ప్రైవేట్ ఎడ్యుకేషన్ని, ఈవెన్ హాస్పిటల్స్, మెడికల్, ఇదివరకు మనం చిన్నప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్సే, లేకపోతే ఏరియాలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ ఫ్యామిలీ డాక్టర్ వెర్షన్ ఉండేది, డబ్బులు ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి స్థితి నుంచి కార్పొరేట్ హాస్పిటల్స్ ఎవరు తీసుకొచ్చారు?
హ్మ్.
చంద్రబాబు నాయుడు.
హ్మ్.
ఇది ఎవరికి మాత్రం సాధ్యమవుతుంది కార్పొరేట్ ఎడ్యుకేషన్, కార్పొరేట్ మెడికల్ అన్నటువంటిది? ఇది కేవలం ధనవంతుడికి లేదా మనం ఆస్తులను అమ్ముకునైనా సరే ఎఫర్ట్ చేయగలిగిన వాడికి మాత్రమే సాధ్యమవుతుంది, అంతే కదా.
అవును. అంతే కదా! అంతే. హ్మ్.
అదే ఇతను వచ్చేటప్పటికి దాన్ని దారికి తెచ్చి, అంటే ఆ వ్యవస్థని పేదవాడికి అందుబాటులోకి తీసుకొచ్చింది ఎవరు?
హ్మ్.
రాజశేఖర రెడ్డి, ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ.
అవును. హ్మ్.
అదే లేకపోతే ఒక పేదోడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనేది అసాధ్యం కదా.
అవును.
ఒక ఇవాళ బెంగళూరులో ఇట్లా చేస్తున్నటువంటి వాళ్ళలో రాజశేఖర రెడ్డి ఇప్పుడు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఆ టైంలో రెండు వేల నాలుగు తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినటువంటి పేదవాళ్ళల్లో ప్రతి ఒక్కడు ఫీజు రియంబర్స్మెంట్ మీద వెళ్ళినోడేగా.
హ్మ్. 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 అవును. హ్మ్. ఇంకా ఫీజు రీయింబర్స్‌మెంట్ అంటే ఇంజినీర్లు ఎక్కువైపోయారు బాగా.
అది ఖచ్చితంగా నేను ఒప్పుకుంటా, కానీ అసలంటూ అవకాశాలు వచ్చినప్పుడే కదా.
ఉద్యోగాలు లేక. అవును. ఎక్కువైపోయారు బాగా. హ్మ్. ఆ! వచ్చినియి అది. హ్మ్.
అంతకుముందు కేవలం